హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ టమాటా కర్రీ అండి. కాలీఫ్లవర్ టమాటా కర్రీ అయితే చాలా బాగుంటుంది. రైస్లో కానీ అలా చపాతీలో కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కాలీఫ్లవర్ కర్రీని ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం మీడియం సైజు కాలీఫ్లవర్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్ని వేడి చేసుకుని చిటికెడు పసుపు వేసి అందులో ముక్కలను వేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగే లోపల ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేసుకుని అలాగే టమాటా ముక్కలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగే లోపల అల్లం వెల్లిపాయ పేస్ట్ని దంచుకుని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుందండి. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా వేగినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసేసుకుని వేగనివ్వాలి. బాగా కలుపుకుని మగ్గనివ్వాలి. కాలీఫ్లవర్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ముక్కల్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు బాగా మగ్గిపోయినాయి కదండి. వీటిలోనే టమాటా ముక్కలను వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటా ముక్కలన్నీ బాగా మగ్గిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటా మగ్గింది కదండి. రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వచ్చేసి మీ స్పైసీ, మీకు ఎంత కారం కావాలో దానికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు కారం వేసుకున్నాను. అలానే 1 స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇట్లంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి కదండి. ఇదంతా బాగా మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి చూసుకోవాలి. సరిపోకపోతే ఇప్పుడే వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఒకసారి బాగా కలుపుకుని కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోద్ది అనుకుంటే ఇట్లా దించేసుకోవచ్చు, లేదా ఇంకొంచెం దగ్గర కావాలనుకుంటే దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వచ్చండి. అంతే అండి, కాలీఫ్లవర్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చికెన్కి అయితే ఏమాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో సూపర్ టేస్ట్ అండి. Thank you for watching.